దేవా ఎదవలు ఉంటారు కానీ నా అంత ఎదవ లేడు దేవా, నిజంగా దేవా పెద్ద ఎదవ దేవా నేను అని ఎప్పుడు అనుకోలేదు దేవుని ముందుకెళ్ళి. ఎంతమంది అనుకున్నారు చేతులు ఎత్తండి. నా అంత పనికి మాలింది లేదు తండ్రి అనుకున్నావా? అనుకుంటే చేతులు ఎత్తి చెబుతాను అమ్మా అయ్యా అనుకున్నారా? నేను కూడా అనుకున్నాలే, అందుకని చెబుతున్నాను. ఏమని నెంబర్ వన్ పనికి మాలిన వాళ్ళు ఎంతమంది ఉంటారో తెలియదు, వాళ్ళందరిలోకి ఎవడురా నెంబర్ వన్ అంటే నేనే వస్తా ప్రభా అని నేను అనుకున్న రోజులు ఉన్నాయి దేవుని ముందు. దేవుడు ఏమన్నాడో తెలుసా? ఆ మాట అనొద్దు అని గద్దించాడు. నువ్వు జనం ముందు అంటే అన్నావు, నా ముందు నా ముందు అనొద్దు నువ్వు. ఎందుకు ప్రభా? నేను పెద్ద ఎదవను ప్రభా. ఏయ్ ఆ మాట అనొద్దు అంటే అదే అంటావు. ఎందుకు ప్రభా అంటే నువ్వు ఆ మాట అని నన్ను కించపరుస్తున్నావు అంటాడు. అదేంది అంటే మరి ఎదవలు చేసేవాళ్ళ కనపడుతున్నానా నీకు? ఎదవల్ని పనికి మాలిన వాళ్ళని చేసి తయారు చేసేవాళ్ళ కనపడుతున్నానా నేను నీకు? పనికి మాలిన వాళ్ళని తయారు చేసే పనికి మాలిన పని పెట్టుకుని నేను ఒక పనికి మాలిన అవునప్పుడు ఏమైనా అర్థమైందా మీకు? ఎంతమందికి అర్థమైంది? ఎవడు చెప్పాడురా నువ్వు ఎదవని? ఎవడు చెప్పాడురా నువ్వు పనికి మాలినోడు అని? ఇచ్చోడా, ఎవ్ ఈ ప్రపంచంలో ఎవ్వడికి లేని పవర్ నీకు ఇచ్చారని నేను. ఈ ప్రపంచంలో ఎవ్వరికి లేని పవర్ని నీకు ఇచ్చా ఒక విషయంలో, ఒక విషయంలో అది మిగిలిన వాళ్ళకి ఎవరికి లేదు. ఎవరికి లేని ఫేస్ నీకు ఇచ్చా, ఎవరికి లేని ప్రభావాన్ని కూడా నీకు ఇచ్చా. అది నీలో నిద్రాణమై ఉంది, దాన్ని మేల్కొలుపు. నువ్వు ఎందుకు పనికిమాలినోడు అవుతావు నేను చూస్తా. ఇది అర్థమైతే నేను ముగిస్తా. ఎంతమందికి అర్థమైంది? దేవుని దగ్గరికి వెళ్ళి కొంతమంది ఇలాంటి మాటలు మాట్లాడతారు. నేను చెబుతున్నా, నువ్వు నీకు నువ్వు పనికి మాలిన దానివి పనికి మాలినోళ్ళ కనపడవచ్చు, నీ పిల్లలు నీకు పనికి మాలినోళ్ళ కనపడవచ్చు, కానీ నీకు తెలియదు భవిష్యత్తులో నీ పిల్లలు ఏం కాబోతున్నారో, దేవుడు ఏం చేయబోతున్నాడో, ఏ పనికి వాళ్ళని నిలబెట్టబోతున్నాడో, ఏ స్థాయికి వాళ్ళని తీసుకెళ్ళబోతున్నాడో, నీ బిడ్డల్ని రేపు ఎంత గొప్ప వాళ్ళని చేయబోతున్నాడో నీకేం తెలుసు. పొద్దున్నే పోయి సాయంత్రానికి దుమ్ము కొట్టుకొని గొర్రెల వెంట పోతే ఎంత దువ్వో తెలుసా, ఎంత దుమ్మో తెలుసా? అవి అట్ట పోతుంటేనే పౌడర్ లేచి పడ్డట్టు పడుతుంటుంది మొఖాన. గొర్రెలు పోతుంటే అండి దుమ్మండి.
పొద్దున్నే వాళ్ళమ్మ చక్కగా స్నానం చేపించి మంచిగా బట్టలు కట్టి ఆహారం కట్టి పంపించింది దావీదుని. పోయేటప్పుడు శుభ్రంగా పోతాడు పాపం, వచ్చేటప్పుడు గొర్రెలమ్మటి తిరిగి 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 ఎండకెండి వానకు తడిసి దుమ్ము కొట్టుకొని బజార్లమ్మటి వచ్చేటప్పుడు ఎట్టొచ్చి ఉంటాడు. అలాంటి పిల్లవాడిని చూసి ఎవడన్నా అనుకుంటాడా ఇశ్రాయేలుకు రాజు అవుతాడని? ఈరోజు నేను చెప్తున్నాను, పనికి మాలినోడు పనికి మాలిన అనుకున్న నీ పిల్లలే రేపు గొప్పవాళ్ళు కాబోతున్నారు. నా దేవుడు వాళ్ళని అలా చేయబోతున్నాడు. ఈరోజు నిన్ను చూసి నీ వాళ్ళు అంటుండొచ్చు, తమ్ముడా ఎదవరా నువ్వు, నువ్వు ఒట్టి దద్దమ్మవరా, నువ్వు పనికి మాలినోడు, ఏది చేతకాదురా నీకు, ఏ పనికి మాలిందానా నీకు ఏది చేతకాదే, నువ్వు చవటదానివే, నువ్వు సన్నాసి దానివే, నువ్వు అలాంటి దానివే, ఇలాంటి దానివే అని అంటుండొచ్చు మా నిన్ను. నేను ఒక మాట చెప్తున్నాను, నేను దేవుణ్ణి బట్టి చెప్తున్నా, నా దేవుడైతే నేను అలా అనడమ్మా. ఎందుకంటే చవటలను చేసేవాడు కాదు నా దేవుడు. ఆ అన్ననోళ్ళన్నీ మూతపడేటట్టు నా దేవుడు నిన్ను ప్రయోజనకరమైన పాత్రగా తీర్చిదిద్దుతాడు. అది జరగబోతుంది భవిష్యత్తులో. నిన్ను తృణీకరించిన వారి ఎదుట నిన్ను ఘనపరిచి తల ఎత్తి నీ సంతతిని ఆశీర్వదించి నీకు పుట్టిన వారిని ఆశీర్వదించి నా తండ్రి ఘనపరచబోతున్నాడు. నా తండ్రి అన్యాయస్తుడు కాదు. ఎన్నోసార్లు నేను పొందిన అవమానకరమైన మాటలను బట్టి దేవుని ముందు ఏడ్చుకున్నా. నన్ను ఇలా అన్నారు ప్రభువా అని ఏడ్చుకున్నా. అంటే దేవుడు నన్ను ధైర్యపరిచాడు, బాధపడకురా, బాధపడకు బిడ్డ, బాధపడకు నాన్న. వాళ్ళంటే అయిపోయావురా నువ్వు, అలాగా వాళ్ళంటే అయిపోయావా? నేను కదా, నేనేమంటున్నాను, నాకు ప్రియమైన కుమారుడు నువ్వు, నాకు బహుప్రియుడు నువ్వు దగ్గర. ఆయన రెక్కల కిందికి తీసుకుంటే ఎంత ఏడుపో. వాళ్ళు అలా అంటే అయిపోయావా నువ్వు అలాగని? అరే కోటి మంది అన్నా వాళ్ళ మాట పట్టించుకుంటావు, నా మాట తీసుకుంటావు నువ్వు. నేను కదా అనాలి, నేను అనలేదు కదా. నువ్వు ఆశీర్వదించబడిన వాడివి నానా, నువ్వు ఆశీర్వదించబడిన వాడివి నానా, నువ్వు అనేకులకు దీవెనగా మారతావు, నేను చేస్తాగా. వాళ్ళ మాటలు బాడి బట్టి ఆడవకరా, కృంగిపోకు, ధైర్యం తెచ్చుకో అని ఎన్నిసార్లు నన్ను ధైర్యపరిచాడో నా యేసయ్య నాకు తెలుసు. ప్రాక్టికల్గా నేను అనుభవించాను.
గుర్తు చేసుకో మనస అనే పాటలో పాడుకున్నాను. ఎవరు లేని నిశీధిలోనా యేసు ప్రేమ కలయికను ఏనాటికి మారిపోని క్రీస్తుని మమకారమును గుర్తు చేసుకో మనస, గుండెలోన దాచుకో. ఆ పాటలో చెప్పుకున్నా. ఆ పాటలో ఈ మాటలు మీకు అందరికీ ఎందుకు చెప్తున్నానంటే, దయచేసి పిల్లల్ని కొంచెం ప్రోత్సహించండి, ఇతరులను ప్రోత్సహించండి, ఇతరులను ప్రేమించండి, వాళ్ళని ఆదరించండి, ధైర్యపరచండి, కృంగిన వారిని లేవనెత్తండి, భవిష్యత్తు మీద ఆశ కలిగించండి.